రోజు వాక్య ధ్యానం. భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని యేసు అతనితో చెప్పెను. లూకా ఎనిమిది యాభై. నమ్మకం ఉంచితే. యాయీరు యూదా సమాజ మందిరానికి అధికారి. ఆయనకు పన్నెండేళ్ల కుమార్తె ఉంది. ఆమె మరణ పడక మీద ఉండి చనిపోవడానికి సిద్ధంగా ఉంది. తండ్రి పరుగు పరుగున యేసు దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళ మీద పడి తన ఇంటికి వచ్చి తన కుమార్తెను స్వస్థపరచమని వేడుకున్నాడు. అంతలో ఒకరు వచ్చి, మీ కుమార్తె చనిపోయింది, యేసును శ్రమపెట్టవద్దని చెప్పాడు. యేసు అతనిని భయపడవద్దని చెప్పి ధైర్యపరిచి అతని ఇంటికి వెళ్ళి ఆ చనిపోయిన కుమార్తెను తిరిగి లేపాడు. యేసు యందు నమ్మకం ఉంచితే ఆయన మరణ పడకల మీద ఉన్నవారిని సైతం తన చిత్తం చొప్పున తిరిగి లేపగలడు. ప్రార్థన. దేవా, మీ యందు నమ్మకం ఉంచి మరణపు ఆలోచనలకు భయపడకుండా ధైర్యముగా ఉండేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి. యేసు జీవము గల దేవుడు, సమస్త జీవులకు జీవమిచ్చిన దేవుడు.